వైభవంగా ప్రారంభమైన కార్తీక మాస లక్ష దీపోత్సవం. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలోని శివాలయం వీధిలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా చింతా శ్రీనివాసులు రెడ్డి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. ఈ సందర్భంగా అర్చక స్వాములు స్వామి అమ్మవార్లకు కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. కళ్యాణ అనంతరం భక్తులు దీపాలు వెలిగించి తమ మొక్కులు తీర్చుకున్నారు.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
కన్యాదానముభ్యమం సంప్రదతే నమః. ఉమామహేశ్వర దేవత అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు.
ఓం మాంగళ్యం తంతునేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణహేతుమా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మార్గం ఏర్పడుతుంది. కాబట్టి సాధన చతుష్టయ సంపత్తి ద్వారా మనోబుద్ధులను ఎవరైతే సంస్కరించుకుంటారో వారి జీవితం ఆనందమయంగా ఉంటుంది, వ్యవసాయాత్మిక బుద్ధి కలిగి ఉంటుంది. శిక్షణ కలిగి ఎవరు మానసికమైనటువంటి శిక్షణ కలిగినటువంటి వాళ్ళు ఓ గమ్యం చేరతారు. బ్రహ్మ పదార్థం భగవంతుడు ఎక్కడున్నాడు? అంతటా ఉన్నాడు. భగవంతుడు ఇందుగలడందులేడని సందేహముల శక్తి సర్వోపగతుడు, ఎందెందు వెతకి చూసిన అందందే గలడు. మరి మనం వెతకటంలో, శోధించడంలో, సాధన చేయటంలో, అనుభవాలు పొందడంలో భగవత్ సాక్షాత్కారం పొందిన మహనీయులు ప్రపంచంలో కోకొల్లలు, భారతదేశంలో కోకొల్లలు ఉన్నారు. అటువంటి మహనీయుల అనుభవాలను మన జీవితానికి తెచ్చుకొని మనం ధన్యులమగుదుము కాకంటూ సంక్షిప్తంగా మీకు ఈ సందేశాన్ని వినిపించాను. ధన్య జీవితాన్ని పొందుదురుగాక. హరి ఓం తత్సత్.
కుమారి చేతన సిద్ధంగా.
గుహాయాం విశ్వమూర్తదో తం యజ్ఞత్వం ఇంద్రత్వం వషట్కారత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్వరం ఇదగం సత్యం పరం బ్రహ్మం పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వ శ్రవణాయ కుర్మహే సమీం కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం.